నమస్తే అండి, welcome back to new updates 9. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ రోజు మధ్యాహ్నం 12 గంటల నుండి అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి తొలి విడతగా విడుదల చేసే 7000 రూపాయలు ప్రతి రైతుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. ఆగస్టు 2వ తేదీన రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకం కింద 5000 రూపాయలు విడుదల చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే పిఎం కిసాన్ నిధులతో పాటుగానే ఈ యొక్క అన్నదాత సుఖీభవ నిధులు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విడుదల చేయబోతున్నాయి. అనేక వాయిదాల అనంతరం పెట్టుబడి సాయంగా అందించే ఈ యొక్క అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారా విడుదల చేసే డబ్బులను రైతుల ఖాతాల్లోకి ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారా అని చూసేటువంటి నేపథ్యంలో ఈ పథకాలకు సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబల్ బోనస్ అయితే ఇవ్వబోతున్నాయి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. ఓవైపు ప్రధానమంత్రి కిసాన్ నిధులు వస్తుంటే మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అన్నదాత సుఖీభవ నిధులు కూడా విడుదల కాబోతున్నాయి. ఉదయం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వారణాసిలో నిధులు రైతుల ఖాతాల్లోకి వేసే కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దర్శిలో జరిగే కార్యక్రమంలో పాల్గొని నిధులు విడుదల చేస్తారు. ఈ రోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వారణాసిలో పర్యటిస్తున్నారు. అక్కడ పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటారు. దాదాపు 2000 కోట్లకు పైగా అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తారు. అనంతరం అక్కడే ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి విడుదల చేస్తారు. ప్రతి రైతుకు కూడా ఏడాదికి 6000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇందులో ఈ ఆర్థిక సంవత్సరంలో తొలి విడతగా ఈ రోజు నిధులను విడుదల చేయబోతున్నారు. ఒక్కో రైతుకు 2000 రూపాయలను విడుదల చేయబోతున్నారు. 19వ విడత నిధులను ఫిబ్రవరి నెలలో విడుదల చేస్తారు. అక్కడ నుంచి 4 నెలలు అంటే జూన్ నెలలో విడుదల చేయాల్సి ఉండగా కానీ వివిధ కారణాల వల్ల విడుదల ఆలస్యం అవుతూ వచ్చింది. పిఎం కిసాన్ యోజనలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ప్రతి రైతు ఖాతాల్లోకి 2000 రూపాయల చొప్పున ఇస్తుంది. 20వ విడతగా 20,500 కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లోకి వేస్తారు. 9.7 కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి నేరుగా డబ్బులు జమ కాబోతున్నాయి. ఈ డబ్బులు పడాలి అంటే రైతులు తమ ఖాతాలకు ఆధార్తో అనుసంధానం చేసి ఉండాలి. ఈకేవైసీ పూర్తి చేసుకుని ఉండాలి. భూముల వివరాలను కూడా ఆన్లైన్లో ఉంచాల్సి ఉంటుంది. ఇవి చేయని వారి ఖాతాల్లోకి డబ్బులు పడబోవని మొదటి నుంచి అధికారులు చెబుతూనే వస్తున్నారు. ఈ విడతలో ఎవరైనా సరే ఈ కారణాలతో మిస్ అయితే అధికారులు మాట్లాడి ఈకేవైసీ చేయించుకుంటే నిధులు జమ అవుతాయి. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ రోజే అన్నదాత సుఖీభవ నిధులను విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే ఆర్థిక శాఖ నుంచి నిధులు విడుదలకు క్లియరెన్స్ అయితే వచ్చింది. సూపర్ 6లో పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పేరుతో ఏడాదికి 20,000 రూపాయలను అందజేస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా ప్రభుత్వం పీఎం కిసాన్ పేరున నిధులు విడుదలైన రోజునే రాష్ట్ర ప్రభుత్వం కూడా తొలి విడతగా నిధులను విడుదల చేయబోతుంది. కేంద్రం ఇస్తున్న 2000కు రాష్ట్ర ప్రభుత్వం మరొక 5,000 కలిపి మొత్తంగా 7,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నారు. ఇది ఇలా ఉండగా కౌలు రైతులకు మాత్రం కూటమి ప్రభుత్వం భారీ శాఖ అయితే ఇచ్చింది.
కౌలు రైతులకు తొలి విడతగా విడుదల చేసే 7000 రూపాయలను రద్దు చేసింది. తాజాగా నిన్న ఈ యొక్క అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి కొత్త అర్హుల జాబితా అనేది రైతు సేవా కేంద్రాల్లో విడుదల చేయడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క అర్హుల జాబితాలో తమ పేరు ఉందో లేదో ఖచ్చితంగా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ రోజు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లా దర్శి మండలం వీరాయపాలెంలోని ఈ పథకాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించబోతున్నారు. దీంతో రాష్ట్రంలోని 46,85,838 మంది రైతులకు లబ్ధి పొందుతున్నారు. మొదటి విడతలో రాష్ట్రం వాటాగా ఒక్కో రైతుకు 5,000 చొప్పున మొత్తం 2,00,342.92 కోట్ల నిధులను వారి ఖాతాలోకి ప్రభుత్వం నేరుగా జమ చేయనుంది. ఆంధ్రప్రదేశ్లోని టీడీపీ నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం 2024 ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ 6 హామీలను అమలు చేసే దిశగా వేగంగా అడుగులు వేస్తుంది. ఈ హామీల్లో భాగంగా రైతుల సంక్షేమం కోసం రూపొందించిన అన్నదాత సుఖీభవ పథకానికి ఆగస్టు 2వ తారీఖున ఆంధ్రప్రదేశ్లోని చిన్న సన్నకారు రైతులకు ఆర్థిక స్థిరత్వం కల్పించేందుకు అన్నదాత సుఖీభవ పథకం రూపొందించారు.
రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ కానున్నాయి.
ఈ నిధులను డైరెక్ట్గా రైతుల ఖాతాల్లోకి డీబీటీ విధానంలో జమ చేయబోతున్నారు. ఈ పథకం కేవలం ఆర్థిక సాయంతోనే పరిమితం కాకుండా విత్తనాలు, ఎరువులు, సహజ విత్తులు, నష్టపరిహారం వంటి అదనపు సౌకర్యాలను కూడా ప్రభుత్వం అందిస్తుంది. రైతులు వ్యవసాయ ఖర్చులను భరించడంలో ఈ సహాయం కీలక పాత్ర పోషిస్తుంది. 2025-26 ఆర్థిక సంవత్సరానికి ఈ పథకం కోసం రాష్ట్ర ప్రభుత్వం 4,600 కోట్లను బడ్జెట్లో కేటాయించింది. అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా ఆశాభావంతో ఎదురుచూస్తూ ఉన్నారు. ఈ పథకం కోసం అర్హత కలిగినటువంటి రైతుల జాబితాను రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉంచారు. అర్హత ఉన్నప్పటికీ జాబితాలో పేరు లేని రైతుల కోసం ఫిర్యాదుల పరిష్కార విధానాన్ని కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. రైతులు తమ ఆధార్ నెంబర్ ద్వారా అన్నదాత సుఖీభవ పోర్టల్లో తమ అర్హతను తనిఖీ చేసుకోవచ్చు, లేదా మన్మిత్ర హెల్ప్ లైన్ 9552300009 ద్వారా వాట్సాప్ సందేశం ద్వారా సమాచారం పొందవచ్చు. మరోవైపు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 59,750 మంది గ్రీవెన్స్లకు నమోదు కాగా వాటిలో 58,464 మంది దరఖాస్తులను పరిష్కరించారు. ఈ పథకంపై సందేహాలను తొలగించేందుకు 155251 టోల్ ఫ్రీ నంబర్ను అందుబాటులో ఉంచారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన లబ్ధిదారుల జాబితాను ఇప్పటికే వ్యవసాయ శాఖ విడుదల చేసింది. వెబ్సైట్లో కూడా ఈ వివరాలు అందుబాటులో ఉంచింది. ఇందులో పేరు ఉన్న వారి ఖాతాలో మాత్రమే డబ్బులు జమ అవుతాయి, లేకపోతే డబ్బులన్నీ జమ కావు. కాబట్టి ప్రభుత్వం ప్రకటించిన జాబితాలో పేరు ఉందో లేదో చెక్ చేసుకోవాలని అధికారులు చాలా రోజుల నుంచి సూచిస్తున్నారు. ఏమైనా అభ్యంతరాలు ఉంటే అధికారులను సంప్రదించే అవకాశం కూడా కల్పించారు. అయితే ఆధార్ సీడింగ్ జరగని రైతులు లక్షల్లో ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో అర్హుల జాబితాలో తమ పేర్లు కనిపించక రైతులు ఆందోళన చెందుతున్నారు. వీటిని వెంటనే పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని జిల్లాల అధికారులను ప్రభుత్వం ఆదేశించింది. ఈ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం పలు సూచనలు కూడా చేసింది. అందుబాటులో ఉన్న రికార్డుల్లోని వివరాల ఆధారంగా అర్హులు నష్టపోకుండా చూడాలని, ఆధార్ కార్డుల్లోని వివరాల్లో మార్పులు చేర్పులపై రైతులతో వీఆర్ఓల సాయంతో దరఖాస్తు చేయించుకోవాలని జిల్లా అధికారులు ప్రభుత్వం ఆదేశాలను జారీ చేసింది. అన్నదాత సుఖీభవ పథకం అమలుపై వీడియో కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారులతో కీలక సూచనలు చేశారు. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామ సచివాలయం, పంచాయతీలు, మండల కేంద్రాలు, నియోజకవర్గాలు, కేంద్ర స్థాయిలో అన్నదాత సుఖీభవ పథకం ప్రారంభోత్సవ కార్యక్రమం పండుగ వాతావరణంలో జరగాలన్నారు.
అన్నదాత సుఖీభవ అందుకనే రైతుల మొబైల్స్కు ఒకరోజు ముందే మనమిత్ర ద్వారా సమాచారం పంపాలని సూచించారు. బ్యాంకు ఖాతాలను యాక్టివేట్ చేసుకునేలా రైతులకు అవగాహన కల్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు పాల్గొనాలని సూచించారు. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది పూర్తయిందా లేదా, ఎన్పీసీఐ లింక్ అనేది అయ్యిందా లేదా, అంతేకాకుండా అర్హుల జాబితాలో తమ పేరు అనేది ఉందా లేదా అని తెలుసుకోవాలి. ఖచ్చితంగా ఈకేవైసీ అనేది పూర్తయితేనే అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అనేది మీ ఖాతాలో జమ అవుతాయి. ఈ అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా 3 విడతలుగా విడుదల చేసేటటువంటి 20,000 రూపాయలు మీ ఖాతాలోకి జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇంకా దాదాపుగా 40,000 మంది పైగా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోలేదు. అన్ని అర్హతలు పొంది కూడా ఇంకా 45,000 మంది రైతులు ఈకేవైసీ పూర్తి చేసుకోలేదు. కాబట్టి ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేసుకోలేదో వారికి ఖచ్చితంగా డబ్బులు అనేది జమ కావు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆగస్టు 2వ తేదీన 3,156 కోట్లను విడుదల చేయబోతుంది. కాబట్టి ప్రతి రైతుకు కూడా 7,000 రూపాయలు తమ ఖాతాలో జమ కాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతుకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా 7,000 రూపాయలు మీ ఖాతాలోకి జమ కావాలంటే ప్రతి రైతు యొక్క మీ భూమికి ఆధార్ అనేది ఖచ్చితంగా లింక్ అయి ఉండాలి. ఇక్కడ ఈకేవైసీ పూర్తయినప్పటికీ కూడా మీ యొక్క ఆధార్ నెంబర్కు మీ భూమి పోర్టల్లో లింక్ అవ్వకపోతే మీ యొక్క డబ్బులు అనేవి జమ కావు. 5 ఎకరాలలోపు భూమి కలిగినటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ ద్వారా తొలి విడతగా విడుదల చేసే 7,000 రూపాయలు జమ అవుతాయి. ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేవారు కానీ, ప్రభుత్వ ఉద్యోగులు కానీ, పెన్షన్దారులు కానీ ఈ పథకం వర్తించదు. ప్రతి రైతుకు కూడా ఖచ్చితంగా ఈకేవైసీ, ఎన్పీసీఐ లింకు, మీ భూమి పోర్టల్లో ఆధార్ అనేది లింక్ అయినటువంటి ఈ 3 కండిషన్స్ పూర్తి చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే ఈ రోజు 7,000 రూపాయలు జమ అవుతాయి. ఇప్పటికీ రైతులు తమ ఖాతాలో డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి, ఎప్పుడు జమ అవుతాయని ఎదురు చూస్తున్నారు తప్ప ఎన్పీసీఐ లింక్ అనేది పూర్తయిందో లేదో చెక్ చేసుకోవడం లేదు. ఒకవేళ ఆ భూమి యొక్క యజమాని రైతు మరణించినట్లయితే ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయా రావా అని చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు. భూమి ఎవరి పేరు మీద అయితే ఉందో ఆ యొక్క రైతు చనిపోయి ఉంటే ఆ భూమి అనేది మ్యూటేషన్లో వారి కొడుకు పేరు మీదుగా మ్యూటేషన్ చేయించుకుని ఉన్నట్లయితే కనుక ఆ కొడుకు పేరు మీదుగా ఖచ్చితంగా ఈ యొక్క 7,000 రూపాయలు అనేవి జమ అవుతాయి. ఇక నిన్న సేవా కేంద్రాల్లో విడుదల చేసినటువంటి కొత్త అర్హుల జాబితాలో మీ పేరు లేనట్లయితే కనుక ఆగస్టు 2వ తేదీన డబ్బులు అనేవి జమ కావు. ఆగస్టు 2వ తేదీ తరువాత ఎవరికైతే డబ్బులు అనేవి జమ కాలేదో వారికి మళ్ళా ఎన్పీసీ లింక్ కానీ లేదంటే గ్రీవెన్స్ రైట్ చేసుకునే అవకాశం కానీ మళ్ళీ ప్రభుత్వం కల్పించే అవకాశం ఉంది. వీటన్నిటిని కూడా ప్రతి రైతు కూడా సరిచేసుకోవాలని, అదేవిధంగా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి స్టేటస్ చెక్ చేసుకునే ఆప్షన్ కూడా అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ మేరకు రైతులు ప్రభుత్వ వెబ్సైటు annadatasukhiobhava.ap.government.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ స్టేటస్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసుకున్నట్లయితే ఆ రైతు యొక్క వివరాలన్నీ కనిపిస్తాయి. అంతేకాదు ఆ రైతు ఈకేవైసీ చేయించుకోవాల్సిన అవసరం ఉందో లేదో కూడా తెలుస్తుంది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో కౌలు రైతులందరికీ కూడా ఈ తొలి విడతగా ఇచ్చే 7,000 రూపాయలను రద్దు చేశారండి. రెండో విడతలో ఈ 7,000 రూపాయలకు మొదటి 7,000 రూపాయలు రెండు కలిపి 14,000 రూపాయలు ఒకేసారి జమ చేయబోతున్నారు. ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ప్రతి పథకానికి సంబంధించిన జెన్యూన్ ఇన్ఫర్మేషన్ని మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.